Montha తుఫాన్ ప్రభావంతో ఏపీ, తెలంగాణలో ఎక్కువగా నష్టపోయింది ఏంటో తెలుసా? పంటలు. ఎస్, ఈ తుఫాన్ తీవ్ర ప్రభావం చూపిస్తోంది పంటలపైన. పలు జిల్లాల్లో తీవ్ర నష్టం వాటిల్లింది. లక్షలాది ఎకరాల్లో వరి పంట నేల కొరిగింది. చేతికొచ్చిన పంట నేలపాలు కావడంతో రైతులంతా ఆందోళన చెందుతున్నారు. పంట నష్టంతో రైతులు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. ఏలూరు జిల్లాలో వరి పంట భారీగా నష్టపోయింది. మరో 20 రోజుల్లో కోతకు వస్తుందనుకున్న వరి పంట నేలమట్టం కావడంతో రైతులు లబోదిబోమంటున్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో వరి, అరటి పంటల రైతులకు భారీగా పంట నష్టం వాటిల్లింది. విజయనగరం జిల్లాలో కూడా చేతికొచ్చే సమయంలో వరి పంట నేల కొరగడంతో తీవ్రంగా నష్టపోతున్నామని రైతన్నలు వాపోతున్నారు. ప్రకాశం జిల్లాలో వేరుశెనగ, పొగాకు, మిర్చి పంటలు సైతం తీవ్రంగా దెబ్బతిన్నాయి. ఇక యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లో భారీ వర్షానికి మార్కెట్ యార్డుకు తెచ్చిన ధాన్యం తడిసిపోవడంతో రైతులు కన్నీరు మున్నీరయ్యారు. ధాన్యం రాసులపై కప్పే పట్టాలు కూడా సరిగా లేక నష్టపోయాము అంటున్నారు. ప్రభుత్వమే ఆదుకుని మార్కెట్ రేటుకు కొనుగోలు చేయాలని వేడుకుంటున్నారు.
తీవ్రంగా పంట నష్టపోయాం, ప్రభుత్వమే ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు. అసలు ఎలాంటి పరిస్థితి ఉంది వివరించడానికి మా ప్రతినిధి సత్య సిద్ధంగా ఉన్నారు. సత్య, ఎంత మేర పంట నష్టం వాటిల్లినట్టుగా అధికారులు ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు? ఎన్ని హెక్టార్లలో పంట నష్టం తీవ్రంగా కనిపిస్తోంది?
అయితే ఉమ్మడి గోదావరి జిల్లాలకు, తూర్పుగోదావరి జిల్లాలకు సంబంధించినటువంటి పంట ఏదైనా ఉందో ముఖ్యంగా కొబ్బరి పంట తర్వాత వరి పంటే. ఇక్కడి నుంచే వరి ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటుంది చాలా రాష్ట్రాలకు సంబంధించి, విదేశాలకు సంబంధించి. అయితే ఈ తుఫాను ప్రభావం వల్ల పెద్ద స్థాయిలో అంటే దాదాపుగా ఓన్లీ ఒక కోనసీమ జిల్లాకు సంబంధించి 20 నుంచి 25 వేల ఎకరాల్లో పోతే అటు తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి మరికొన్ని వేల ఎకరాల్లో పంట నష్టం వాటిల్లింది. ప్రస్తుతం సరే మన చేతిలో చూడొచ్చు, ఇది రైతన్న పండించేటువంటి వరి కొంకెల పంట. ఇది ధాన్యానికి సంబంధించి పూర్తిగా ఈ తుఫాను కారణంగా మొత్తం లోపల నుంచి చొచ్చుకు వచ్చి పైకి మొత్తం కూడా చాలా చోట్ల ఇదే పరిస్థితి, వేల ఎకరాల్లో, వందల ఎకరాల్లో. ప్రస్తుతం ఇది పాలదశ అంటారు. పాలదశకు సంబంధించి ఇంకొక 20 నుంచి 25 రోజులు అయితే కనుక చేతికి పంట వస్తుంది. ఆ పంట వచ్చే లోపే రైతన్న దాదాపుగా ఒక ఎకరాకు వచ్చి 30,000 నుంచి 35,000 ఖర్చు పెడితే, అసలు కౌలు రైతు వచ్చి ఇంకో 35,000, దాదాపుగా 60,000 పైనే ఒక ఎకరాకు ఖర్చు పెడితే ఒక్కొక్క రైతు 5 ఎకరాల నుంచి 10 ఎకరాలకు పండిస్తే ఈ రకమైనటువంటి తుఫాన్ల ప్రభావంతో పాల దశలో పోయిన దానికి కుళ్ళిపోయే దశకి వెళ్ళిపోతుంది, పనిచేయదు. ప్రస్తుతం ఒకసారి చూడొచ్చు, మొత్తం కూడా నీరు చేరిపోయి ఒక పక్క వర్షము, ఈదురుగాలులకి కొంకులన్నీ కూడా ఏదైతే వరి కొంకులన్నీ కూడా కిందకు వాలిపోవడము, ఇలా వేల ఎకరాల్లో. ఎందుకంటే చాలా గోదావరి జిల్లాలంటేనే చుట్టూ కొబ్బరి చెట్లు ఉంటాయి, ఆ పచ్చదనం మధ్యలోనే వరి చేలు ఎక్కువ ఉంటాయి. ఆ కొబ్బరి చెట్ల ఈదురుగాలులకి వెరసి ఈ వరి పంట మొత్తం కూడా నేలవారినటువంటి దృశ్యాలు చూడొచ్చు. ఇక్కడే ఇదంతా ఓడలరేవు ప్రాంతం, ఓడలరేవు సమీపంలో ఉన్నటువంటి ప్రాంతం. ఇక్కడ చంద్రబాబు కూడా పర్యటించారు, ఇక్కడ రైతులతో మాట్లాడారు, వారికి హామీ కూడా ఇచ్చినటువంటి పరిస్థితి. ప్రస్తుతం కొంకెలన్నీ కూడా కిందకు వెళ్ళిపోయాయి. ఈ నీరు లాగితే గానీ ప్రస్తుతం ఈ కొంకులకు సంబంధించి ఏదైతే ఈ ఇక్కడ మొత్తం నేలబారిపోయాయి. నీళ్లు మొత్తం కూడా మోకాళ్ళ చిప్ప వరకు కూడా నీళ్లు ఉండడంతో ఇవి మళ్ళీ కోలుకోవడం కష్టం. ఎందుకంటే పంట ఒక దశకు వచ్చేటప్పటికి ఒక మోతాదులో నీళ్లు పట్టాల్సి ఉంటుంది. అయితే ప్రస్తుతం దీనికి సంబంధించి వరి కంకులు మళ్ళీ పుట్టాలంటే కనుక మళ్ళీ చేయాల్సి ఉంటుంది. కానీ చంద్రబాబు కూడా రైతులకు హామీ ఇచ్చారు, ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు, ఒక అంచనాకు వస్తాము, ఒక కమిటీ వేశాము, ఎంత నష్టం వాటిల్లిందని అంచనా వేస్తాం. కొంతమంది రైతు మనతో ఉన్నారు, అంటే ఎంత నష్టం వాటిల్లిందో, ఎన్ని ఎకరాల్లో పంట వేశారు, చంద్రబాబు కూడా వచ్చి పర్యటించారు, ఎలాంటి హామీ ఇచ్చారు?
ఎకరాలంటే ఇదేనా? ఎకరాలంటే 5 ఎకరాల దాకా పంట వేసామండి. వేసిన తర్వాత పాల దశకు వచ్చిందండి వ్యవసాయం. ఈ వరి వచ్చిన తర్వాత ఈ గాలి ఎదురుగాలి వల్ల తుఫాను వల్ల చేను పడిపోయిందండి. ఈ పడిపోవడంతో మాకు నష్టం.
తుఫాను ఎఫెక్ట్ ఎంతవరకు ఉందో వరి చేలు అంటే పంట పొలాలకి రైతన్న నమ్ముకుని ఉన్నాడు, ఎంతవరకు నష్టం ఉంటుంది? మొత్తం చాలా చోట్ల ఇలాగే ఉంది పరిస్థితి.
చాలా చోట్ల ఉంటుంది. ఎందుకంటే ఎదురుగాలు చాలా గట్టిగా వేసినాయి, చెట్లు పడిపోయినాయి, పొలాలు పడిపోయినాయి. దీనివల్ల మాకు వచ్చే నష్టం మళ్ళీ తేరుకోలేము.
అరటి కూడా ఉందా, వరి ఒకటే?
అరటి కూడా ఉంటుందండి. అంటే చుట్టూరు గట్లు ఉంటాయండి, గట్ల చుట్టూరు అరటి వేస్తామండి. ఆ పంట కూడా పడిపోయింది. ఎందుకంటే ఆ వాటిలో బలం తక్కువ, ఆ బలానికి తగ్గట్టుగా ఈ ఎదురుగాలుల వల్ల, ఈ పెను తుఫాను వల్ల చాలా నష్టం వాటిల్లిందండి. దాన్ని చెప్పుకోవడానికి మాకు ఆధారాలు ఏమి లేవు. ఇవి చూసి ఈ రియాలిటీస్ బట్టే చెయ్యాలి.
ఇప్పుడు ఏం కోరుకుంటారు ప్రభుత్వాన్ని, రైతుల నుంచి ఏం కోరుకుంటున్నారు?
దీన్ని మాకు నష్టపరిహారంగా ఏదైనా సహాయం చేస్తే దాన్ని మేము వాడుకుని మళ్ళీ ఉపయోగించుకుని దాన్ని మళ్ళీ పంటేసి దాన్ని సరి చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాం.
ఇది అంటే ఒక కౌలు రైతు మాట. ఇది ఒక కౌలు రైతు ఇంకొక రైతు దగ్గర తీసుకుని కౌలు చేస్తూ ఉంటారు. ఈ రకంగా వీళ్ళు చేల దగ్గర పట్టుకుని, అమ్మ ఈ రైతాంగం మొత్తం నష్టపోయిందా, ఏ రకంగా ఉంది?
రైతు నష్టం ఏంటండి, అవుతుంది కదండి బాబు. రైతు బాగుంటేనండి కూలోడికి.
ఈ తుఫాన్ల వల్ల ఎంతవరకు ఇబ్బందులు పడ్డారమ్మా?
లేదండి, ఎన్ని 3 రోజులు మట్టి నుంచి పడుతుందండి వాన. కరెంట్ లేదు.
రైట్, ఇది అంటే రైతులకు ప్రధానంగా నీళ్లు, కరెంటు ఇవన్నీ అవసరం ఉన్నప్పటికీ కూడా ప్రస్తుతానికైతే మాత్రం చాలా చోట్ల వేల ఎకరాల్లో ఉద్యానవన పంటలు, కాయగూరల పంటలతో పాటు ఆకుకూరల పంటలు అటు రావులపాలెము, కొత్తపేట, ముమ్మిడివరం నియోజకవర్గానికి సంబంధించి కొన్ని కాకినాడ కరప మండలంలో కూడా పెద్ద ఎత్తున ఈ వరి సాగు చేస్తూ ఉంటారు. కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గము, సగినేటిపల్లి, అనేక మామిడికుదురు మండలాల్లో కూడా పెద్ద ఎత్తున ఈ వరి సాగు లక్షల ఎకరాల్లో పండిస్తుంటారు. చాలా చోట్ల ఈదురుగాలులకు వరి కంకులు వంగి నేలవారిన నేపథ్యంలో రైతన్న ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. ఈరోజు సీఎం చంద్రబాబు కూడా హామీ ఇచ్చారు. ఇదంతా కూడా కమిటీ వేసి కేంద్రానికి నివేదిక పంపించిన తర్వాత రైతన్నని దశల వారీగా ఆదుకుంటాము. ఇంకా కొన్ని చోట్ల నెల్లూరు, బాపట్లలో కూడా వర్షం పడుతుంది కాబట్టి ఇవంతా పూర్తయిన తర్వాత రైతుని ఖచ్చితంగా ఆదుకుంటాం, అధైర్యపడొద్దు అనేది ఏపీ సీఎం చంద్రబాబుతో పాటు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు, స్థానిక జిల్లా కలెక్టర్ కూడా రైతులకు హామీలు ఇచ్చారు. కౌలు రైతులకు కూడా ఆదుకుంటామనే మాట చంద్రబాబు చెప్పడంతో కౌలు రైతులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. తుఫాన్ నుంచి మాత్రం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఏపీ వ్యాప్తంగా కూడా కోలుకుంటున్నారు.